రేపు వస్తానన్నప్ప లండన్కి ఆ వస్తానన్నా రేపు ఫ్లైట్లు ఏర్పాటు ఇటు నుంచి నెక్కుతాగి అరే తిరుగుతా సరే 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 పూలు గీలు అన్ని బాగా ఏర్పాటు చేయి ఏదో అట్లా కనిపించినావు బాగున్నావు అందంగా ఉన్నావు అన్ని బాగున్నాయి ఎందుకని సూపర్ గా ఉన్నావు అలా మాట్లాడకూడదు సరేనా నేను లండన్ లో ఉంటా ఆడ ఇడ ఫారెన్ లో ఉంటా మామూలు ఉండేదే నేను ఫారెన్ లో చేయకూడదు నువ్వు కూడా అన్యాయం సరే నువ్వు నా చుట్టూ దొరికిపోయింది నేను ఎందుకు ఇలా ఉంది నా అంతకు నేను ఉంది కదా లవ్ చేసి అలా చేసి ఫేవర్ తోడ నేను నువ్వే చెప్పి అన్ని చేసి ఇప్పుడు వదిలేసి అంటే ఎట్లా వదులుతారా ఇప్పుడు ఏం చేస్తే వదిలేస్తా హక్కి వదిలేస్తా హక్కి ఓకే అందరికి ఈ వీడియో అనేది ప్రాంక్ అయితే భారీగా వండర్ఫుల్గా వచ్చింది అయితే ఏమంటే తప్పుగా అర్థం చేసుకోవద్దండి క్యాజువల్ క్యాజువల్గా మామూలుగా కనిపిస్తే తీసినాను ఇది బాగా వైరల్ కావాలని కోరుకుంటున్నాను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అన్న కావాలని కోరుకుంటున్నాను దయచేసి సపోర్ట్ చేయండి ఇట్లాంటి వీడియోలు ఎన్నెన్నో వస్తాయి ఓకే థ్యాంక్స్ లవ్ యూ ఆల్ హలో నమస్తే అప్ప నమస్తే రేపు వస్తానాండన్కి ఆ వస్తాను రేపు ఫ్లైట్లు ఏర్పాటు ఇటు జిట్నుంచి మనం పుట్టవర్తిలు ఎక్కి దిగుతా లండన్ లోనే దిగేది సరే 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 పూలు గీలు అన్ని బాగా ఏర్పాటు చేయి ఉండాల ఉండాలా సెండు పూలు కాలకేది అవి ఇవన్నీ రెడీ చేసి దుమ్ము దులిపే హలో ఉండరా ఉండరా లైన్లో ఉండు నువ్వు నేను మళ్ళా మాట్లాడతా ఉండరా హలో ఎందుకు నా చట్ట జరుగుతున్నావు నా అంటే తిరగకూడదా ఎందుకు తిరగకూడదు ఎందుకు నాతో ఏం పని నీకు అంటే నీతో మామూలు క్యాజువల్ గా అట్లా పోతుంటే నువ్వు కనిపించావు ఇట్లా తిరుగుతా తిరిగే ఎందుకు తిరుగుతున్నా అంటున్నాను నా అంటున్నాడు తిరిగి చుట్టూ ఎందుకు తిరుగుతున్నా అంటున్నాను తిరగకూడదు అంతే రీజన్ అంతే ఇప్పుడు ఆ అయితే నీకు ఏం పని అండి ఏదో అట్లా కనిపించినావు బాగున్నావు అందంగా ఉన్నావు అన్ని బాగున్నాయి ఎందుకని చూస్తాము చూసేది తప్ప నాకు అలాంటిది అన్నమాట ఎందుకు నచ్చవు ఆ మళ్ళీ కథ ఏం కథ అంటే ఏం కథ అంటే నీకే తెలుసు నాకేం తెలుస్తుంది అది మీరు తెలుసుకున్న ఎందుకు అలా నచ్చు తిరుగుతున్నాం సూపర్ గు అలా మాట్లాడకూడదు సరేనా సూపర్ గును అలా మాట్లాడకూడదు సరేనాక్షన్ ఎందుకు అందంగా ఉన్నావు చాలా అందంగా ఉన్నావు అయితే నా బిజినెస్ లో ఏందో తెలుసా నీకు నేను లండన్ లో ఉంటా ఇడా ఫారెన్ లో ఉంటా మామూలు ఉండేదే నేను ఫారెన్ లో నీకేదో నువ్వు మాట్లాడుతున్నా అట్లా చూసి నువ్వు ఎందుకు చూసినా ఎందుకు తిరుగుతూ ఉంటావు అంటే అబ్బాయి ఎందుకు చూస్తున్నాడు అని కదా ఇప్పుడు సమాజం ఎలా ఉందో తెలిసి కూడా నేను మరీ మాట్లాడతాయాలని సమాజం అట్లా అంతే కదా అయినా నాకేమో గాని భూమి చుట్టూ భూమి చుట్టూ సూర్యుడు చంద్రుడు తిరుగుతాడు కదా అట్లా నేను నీ చుట్టూ తిరుగుతా తెలుసా ఎందుకు నాకేం ఏమో నువ్వే చంద్రుడు లాగా ఉన్నావు కదా ట్రాక్ లో మీకు ఇంకే కథ చెప్పాలి మీరు బాగున్నావా తిన్నావా ఇంకా లేదు నేను ఇంకా ఎందుకంటే నిన్ను చూస్తానే కడుపు నిండిపోయింది అందుకే ఎందుకంటే నిన్ను చూస్తానే కడుపు నిండిపోయింది అందుకే ఏమోనబ్బా నేనైతే కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పాడు నేనైతే కంట్రోల్ చేసుకోవాలి చదువు మీద దృష్టి పెట్టి అయ్యబ్బయ్య చేదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా ఏం చెప్తాం ఇంత హార్డ్ గా మాట్లాడితే ఏం చెప్తాం మీరే చెప్పాలి చెప్తాం ఇంత హార్డ్ గా మాట్లాడితే ఏం చెప్తాం మీరే చెప్పాలి ఏ మీరే వచ్చి చుట్టూ తిరుగుతున్నారు చుట్టూ తిరగకూడదా సరే ఓకే బాయ్ నేనైతే కనిపించను నేను ఇంటి తిరగను ఏదో తిరిగిందే తప్పు అయిపోయింది తిరగను అంటే ఇలా మీ అంతకు మీరు వచ్చి చుట్టూ తిరిగి ఏదో విధంగా మాట్లాడేసి మీరు వెళ్ళిపోతే మరి ఇది ఎట్లయితుంది చెప్పు ఇది ఎట్లయితుందంటే అంతే అంటే ఫీలింగ్స్ అప్డే విని చేసుకున్నాను అంతే మీరే అంటే స్టార్టింగ్ చేసేది మీరే తర్వాత అన్ని బాధపడాల్సింది మేమా తర్వాత అన్ని బాధపడాల్సింది మేమా ఇప్పుడు అలాగే ఉంటదా అప్పుడు అప్పుడే బాధపడుతున్నా ఇప్పుడు నేను ఊరికే రౌండ్ అట్లా అంటే అలా చాలా చెప్తా చూడన్నా ఎవరు అందంగా కనిపించినారేమో అంటే అంటేలా నేను నచ్చినానని నువ్వు చెప్పినానా లేదు కదా అలా చేయకూడదు నువ్వు కూడా అన్యాయం సరేనా నువ్వు నా చుట్టూ దొరకపోయిన నేను ఎందుకు ఇలా ఉంది నా నేను ఉంది కదా ఓకే చేయకూడదు నువ్వు కూడా అన్యాయం సరేనా నువ్వు నా చుట్టూ దొరకపోయిన నేను ఎందుకు ఇలా ఉంది నా అంతకు నేను కదా ఓకే నేను తిరిగిన దానికి సారీ అది నేను నేను ఇంకైతే తిరగ ఇలా చెప్పేస్తే ఇలా స్టార్టింగ్ లోనే నువ్వు చెప్పాల్సింది నాకు ఇటువంటి ఇష్టం అన్ని అసలు నువ్వు నా దగ్గరికి రావాల్సింది కాదు నువ్వే వచ్చి నువ్వే మాట్లాడి చేస్తే ఇలా ఓకే బై ఓకే అలా అంటే ఇలా చెప్పు అలా నన్ను నిర్ణయం చేసినట్టు కదా లవ్ చేసి అలా చేసి ఫేవర్స్ ఎంత నువ్వే చెప్పి అన్ని చేసి ఇప్పుడు వదిలే సెంటర్ చదువుతారా ఫస్ట్ నువ్వే వచ్చి నువ్వే లవ్ చేస్తున్నానని అని చెప్పి నా చుట్టూ తిరిగా నీకేం నువ్వు నన్ను లవ్ చేయాలి అయితే చీర వదులు చెప్తా ఏం రా మీరు ఎందుకు మీరు నాటకాలు ఆడుకుంటా నువ్వెందుకు నువ్వు వచ్చి అన్ని చేయలేవు నా చుట్టూ తిరిగి అన్ని చేసి మరి ఇప్పుడు నన్ను వదిలే అంటావా ఫస్ట్ వదలనే వదలను రా ఇప్పుడు ఏం చేస్తావు అగ్గి వదిలేస్తా అగ్గిలా ఓకే ఏం లేదు అగ్గా వీడియో తీస్తాము హాయ్ ఓకే హాయ్ వీడియో కోసం వీడియో కోసం తీసిన మంచిగా అవునా ఓకే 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 థ్యాంక్ యూ బాయ్ బాయ్